సినిమా పాటలు ఎందుకు పెడుతున్నావు? నువ్వు సినిమా పాటలు ఎందుకు పెడుతున్నావు? నీ పేరేంటి?
సినిమా పాటలు ఆపుతావా? ఆపా? సినిమా పాటలు ఆపు, సినిమా పాటలు ఆపు.
నువ్వు ఎక్కడే ఉండేవాడు సినిమా పాటలు పెడతావా?
రా, come to police station, come to police station.
Bag తీసుకుందా నువ్వు?
సినిమా పాటలు బాగుందా?
ఈ బ్యాగ్ తీసి బయట పెట్టు. నువ్వు ఈ బ్యాగ్ తీసి బయట పెట్టు, నీ సంగతి ఏందో తెలుస్తా. If you we see, if you we see, we condemn it.
Cinema పాటలు ఆపమంటే బెదిరిస్తున్నావు నువ్వు. టెంపుల్
టెంపుల్ ടെമ്പിൾ മേലെയാണ്.
టెంపుల్ నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
Bag निकाल के बाहर रख बोला, ऐसी ऐसी बात करना।
ఇక్కడికి ఎందుకు వచ్చావు? టెంపుల్ కాదు, ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు? Please sir, please take that sir. You are working for the Swamis నా?
Nobody can ask you.
We are, we don't do anything wrong. We don't.
Six C number ఇది. మెడికేటెడ్ సెంటర్ శరంగుత్తి దగ్గర ఉన్నది. సినిమా పాటలు పెట్టి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. దీనికి పోలీసుల సపోర్ట్ కూడా ఉంది. ఓకే, దీన్ని మనం కంప్లైంట్ చేద్దాము. సినిమా పాటలు పెడుతున్నారు వీళ్ళు. ఓకే, జై శ్రీరామ్. స్వామి శరణమయ్యప్ప.
జై శ్రీరామ్.
సినిమా పాటలు ఎందుకు పెడుతున్నావు? నువ్వు సినిమా పాటలు ఎందుకు పెడుతున్నావు? నీ పేరేంటి? ఏమంటున్నారు? ఇక్కడే ఉంటావు కానీ నువ్వు డ్యూటీ చేస్తుంది కాదు. సినిమా పాటలు పెట్టుకుంటా నాటకాలు చెప్తావు నువ్వు. సినిమా పాటలు పెట్టుకుంటా నువ్వు తీ, నువ్వు తీ, చూద్దాం. బ్యాగ్ నువ్వు నువ్వు చూద్దాం. పట్టుకో బ్యాగ్, నువ్వు పట్టుకో.
నువ్వు సినిమా పాటలు ఆపుతావా? ఆపా? సినిమా పాటలు ఆపు, సినిమా పాటలు ఆపు.
నువ్వు ఎక్కడే ఉండేవాడు సినిమా పాటలు పెడతావా?
రా, come to police station, come to police station.
Bag తీసుకుందా నువ్వు?
సినిమా పాటలు బాగుందా?
ఈ బ్యాగ్ తీసి బయట పెట్టు. నువ్వు ఈ బ్యాగ్ తీసి బయట పెట్టు, నీ సంగతి ఏందో తెలుస్తా.
సినిమా పాటలు ఆపకుండా బెదిరిస్తున్నావు నువ్వు.
బ్యాగ్ తీసి బయట పెట్టు. నువ్వు అన్నావు కదా బ్యాగ్ తీసి బయట పెట్టని, బ్యాగ్ తీసి బయట పెట్టు, నీ సంగతి ఏందో తెలుస్తా.
పాటల
If we see, if we see, we condemn it.
Cinema పాటలు ఆపమంటే బెదిరిస్తున్నావు నువ్వు.
What are you telling? You stay two days. Huh? Your duty.
First stop the that songs.
You are doing your duty. You are not free service.
Police వచ్చాడు చెప్పనా?
Movie songs play कर रहा है. Movie songs play कर रहा है.
టెంపుల్
ടെമ്പിൾ എന്ന് പറഞ്ഞാൽ ടെമ്പിൾ മേലെയാണ്. ഇവിടെ ഏ
టెంపుల్ నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
बैग नहीं निकाल के बाहर रख कर बोला.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
എന്ത് കൊച്ചി?
ऐसी ऐसी बात करता है, ऐसी बात करता
టెంపుల్ కాకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు?
ടെമ്പിൾ ഇവിടെയല്ല, ടെമ്പിൾ മേലെയല്ലേ?
है,
ഇവിടെ പാട്ട് കേൾക്കണേന്
ఇక్కడ ఇక్కడ
बैग निकल रहा है,
കുഴപ്പമൊന്നുമില്ല.
ఎందుకు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి?
ऐसी बात करता है.
ഞാൻ എന്റെ സ്ഥലം ഇവിടെ തന്നെയാ.
ఏం చేస్తున్నావు?
ആ ഞാൻ കാല
ఏం చేస్తున్నావు?
क्या बोल रहा है?
പണ്ടത് എന്ത്
वो क्या बोल रहा है? You are staying only two days
ఏంటిది నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
എന്റെ സ്ഥലം ഇതന്നെയാ
and
ఏం పని?
കേട്ടോ.
daily यहाँ रखता है, डेली
ఫోన్ సా వర్క్ కరా?
എന്റെ വർക്ക് ഹോട്ടൽ വർക്കാണ്.
यहाँ रख के तो మూవీ సాంగ్స్
హోటల్ వర్క్ ఎందుకు చేస్తున్నావు?
എന്താ
ఎవరితో ఎవరితో చేస్తున్నావు?
ആരെ കാസായിക്കോട്ടെ,
స్వాములతో చేస్తున్నావు? ఎవరితో చేస్తున్నావు చెప్పు.
यहाँ ड्यूटी कर रहा है, not a home, यहाँ ड्यूटी कर रहा है.
స్వాములతో చేస్తున్నావు? ఎవరితో చేస్తున్నావు
സ്വാമിയുടെ പൈസ ഇല്ല, എല്ലാ ജനങ്ങളെ പൈസ അത്രേ ഉള്ളൂ.
చెప్పు. ఎవరితో చేస్తున్నావు?
मूवी सॉन्ग्स प्ले रहा है, चलो सब सॉन्ग्स कर रहा है.
పైసలు ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు? స్వాములు పైసలు తింటున్నావా?
हाँ बोलना अच्छी तरह बोलना. ओके बैग निकल रहा है, हाँ चलो यहाँ से. वो कौन है? उसका है ये, हाँ ओनर है ये. ऐसा लेकर ड्यूटी कर रहा है,
ఇది టెంపుల్ పర్మిషన్ కాదా అంటున్నాడు.
This is not your own property.
എന്തോ വീഡിയോ എടുക്കുന്നു സ്വാമി? ഞങ്ങളും എടുക്കാം video.
You can go to temple.
Please please take that sir. You are working for the swamis నా?
No, no, no that.
Nobody can ask you.
We are we don't do anything wrong. We.
Wrong.
Working for the pilgrims and working for the swami.